నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము ఏకోనవింశ సర్గః 19వ సర్గ. ఆకాశము నుండి దిగివచ్చి విభీషణుడు రాముని పాదములను శరణుజొచ్చుట, రాముడు ప్రశ్నించగా ఆతడు రావణునకున్న బలమును గూర్చి చెప్పుట, రాముడు నేను రావణుని చంపెదను అని ప్రతిజ్ఞ చేసి విభీషణుని లంకారాజ్యమునందు అభిషిక్తుని చేయుట, విభీషణుని అభిప్రాయము ప్రకారము రాముడు సముద్రుని సహాయము కోరుచూ దీక్షబూని సముద్ర తటముపై కూర్చుండుట. రాఘవేణాభయే దత్తే సన్నతో రావణానుజః విభీషణో మహాప్రాజ్ఞో భూమిం సమవలోకయత్. రాముడు అభయమిచ్చిన పిమ్మట రావణుని తమ్ముడు మహాబుద్ధిమంతుడు అయిన విభీషణుడు క్రిందికి వంగి భూమిని చూచెను. ఖాత్పపాతావనిం హృష్టో భక్తైరనుచరైః సహ సతు రామస్య ధర్మాత్మా నిపపాత విభీషణః. ధర్మాత్ముడైన విభీషణుడు సంతోషించుచు భక్తులైన అనుచరులతో కూడా ఆకాశము నుండి దిగి రాముని దగ్గర నేలను స్పృశించెను. పాదయోర్నిపపాతాథ చతుర్భిః సహ రాక్షసైః అబ్రవీచ్చ తదా వాక్యం రామం ప్రతి విభీషణః ధర్మయుక్తం చ యుక్తం చ సాంప్రతం సంప్రహర్షణం. విభీషణుడు అటు పిమ్మట నలుగురు రాక్షసులతో కలిసి రాముని పాదములపై పడి ఆతనితో ధర్మసమ్మతము యుక్తియుక్తము తగినది ఆనందకరము అయిన వాక్యమును పలికెను. అనుజో రావణస్యాహం తేన చాప్యవమానితః భవంతం సర్వభూతానాం శరణ్యం శరణం గతః. నేను రావణుని తమ్ముడను, ఆతని చేత అవమానింపబడినాను, సకల ప్రాణులకు రక్షకుడవైన నిన్ను శరణు పొందినాను. పరిత్యక్తా మయా లంకా మిత్రాణి చ ధనాని చ.
భవద్గతం హి మే రాజ్యం జీవితం చ సుఖాని చ. నేను లంకను, మిత్రులను, ధనములను పరిత్యజించి వచ్చినాను. నా రాజ్యము, జీవితము, సుఖములు కూడా నీపై ఆధారపడి ఉన్నవి. తస్య తద్వచనం శ్రుత్వా రామో వచనమబ్రవీత్. వచసా సాంత్వయిత్వైనం లోచనాభ్యాం పిబన్నివా. ఆఖ్యాహి మమ తత్వేన రాక్షసానాం బలాబలం. రాముడు ఆతని మాటలు విని నేత్రములతో త్రాగుచున్నాడా అన్నట్లు ప్రేమపూర్వకముగా చూచుచూ మాటలతో ఓదార్చి ఇట్లు పలికెను. రాక్షసుల బలాబలములను గూర్చి నాకు యథార్థముగా చెప్పుము. ఏవముక్తం తదా రక్షో రామేణాక్లిష్టకర్మణా రావణస్య బలం సర్వమాఖ్యాతుముపచక్రమే. శ్రమపడకుండా కార్యములు సాధించు రాముడు ఇట్లు ప్రశ్నించగా ఆ విభీషణుడు అప్పుడు రావణునకున్న బలమును గూర్చి పూర్తిగా చెప్పుటకు ఇట్లు ప్రారంభించెను. అవధ్య సర్వభూతానాం గంధర్వోరగపక్షిణాం రాజపుత్ర దశగ్రీవో వరదానాత్ స్వయంభువః. దశరథ రాజపుత్రుడవైన రామా, బ్రహ్మ వరములిచ్చి ఉండుటచే రావణుని గంధర్వులు కాని, ఉరగులు కాని, పక్షులుగాని మరి ఏ ప్రాణులు కాని చంపజాలవు. రావణానంతరో భ్రాతా మమ జ్యేష్ఠశ్చ వీర్యవాన్ కుంభకర్ణో మహాతేజాః శక్ర ప్రతిబలో యుధి. రావణుని తరువాతివాడైన సోదరుడు, నాకంటే పెద్దవాడు, గొప్ప పరాక్రమము తేజస్సు కలవాడు అయిన కుంభకర్ణుడు యుద్ధములో దేవేంద్రుని ఎదిరించగలిగిన బలము కలవాడు. రామసేనాపతిస్తస్య ప్రహస్తో యది తే శ్రుతః కైలాసే యేన సమరే మణిభద్రః పరాజితః. ఓ రామా, ఆతని సేనాపతి అయిన ప్రహస్తుని గూర్చి నీవు విని ఉందువు. అతడు కైలాస పర్వతము మీద జరిగిన యుద్ధములో మణిభద్రుణ్ణి ఓడించినాడు. బద్ధ గోధాంగులిత్రశ్చ అవధ్య కవచో యుధి ధనురాదాయ యస్తిష్ఠన్న దృశ్యో భవతీంద్రజిత్. ఇంద్రజిత్తు యుద్ధములో గోధను వ్రేళ్ల తొడుగులను అనగా ఉడుము చర్మముతో చేసిన తొడుగులను చేతికి కట్టుకొని భేదింపశక్యము కాని కవచము తొడుగుకొని ధనస్సు ధరించి యుద్ధములో నిలబడినచో ఆతడు ఇతరులకు కనబడడు. సంగ్రామే సుమహద్వ్యూహే తర్పయిత్వా హుతాశనం అంతర్ధానగత శ్రీమానింద్రజిద్ధంతి రాఘవా. ఓ రామా, శ్రీమంతుడైన ఇంద్రజిత్తు అగ్నిని హోమములచే తృప్తి పొందించి అంతర్ధానము చెంది గొప్ప సేనావ్యూహములు కల యుద్ధములో శత్రువులను సంహరించును. మహోదర మహాపార్శ్వౌ రాక్షసశ్చాప్యకంపనః అనీకపాస్తు తస్యైతే లోకపాల సమాయుధి. లోకపాలులతో సమానులైన మహోదర మహాపార్శ్వులు అకంపనుడు అను ముగ్గురు యుద్ధములో ఇతని సేనానాయకులు. దశకోటి సహస్రాణి రక్షసాం కామరూపిణాం మాంసశోణిత భక్ష్యాణాం లంకాపుర నివాసినాం. లంకాపురములో స్వేచ్ఛగా రూపములు ధరించగల రక్తమాంసములు భుజించు 10,000 కోట్ల మంది రాక్షసులు నివసించుచున్నారు. సతైస్తు సహితో రాజా లోకపాలానయోధయత్ సహ దేవైస్తు తే భగ్నా రావణేన దురాత్మనా. రావణుడు ఆ రాక్షసులతో వెళ్లి లోకపాలులతో యుద్ధము చేసెను. ఆ లోకపాలులు ఇతర దేవతలు కూడా దురాత్ముడైన ఆ రావణుని చేతిలో ఓడిపోయిరి. విభీషణస్య తు వచస్తచ్ఛ్రుత్వా రఘుసత్తమః అన్వీక్ష్య మనసా సర్వమిదం వచనమబ్రవీత్. రాముడు విభీషణుని మాటలు విని ఆ విషయమునంతా మనసా పరిశీలించి ఇట్లు పలికెను. యాని కర్మాపదానాని రావణస్య విభీషణ ఆఖ్యాతాని చ తత్వేన హ్యవగచ్ఛామి తాన్యహం. ఓ విభీషణ, రావణుడు శౌర్యముతో పూర్వము చేసిన పనులను గూర్చి నీవు చెప్పితివి, వాటిని బాగుగా అర్థము చేసుకొన్నాను. అహం హత్వా దశగ్రీవం సప్రహస్తం సహాత్మజం రాజానం త్వాం కరిష్యామి సత్యమేతచ్ఛృణోతు మే. నేను రావణుని, ప్రహస్తుని, ఇంద్రజిత్తును చంపి నిన్ను రాజును చేసెదను. నేను నిజముగా చెప్పుచున్న మాట వినుము. రసాతలం వా ప్రవిశేత్ పాతాళం వాపి రావణః పితామహ సకాశం వా నమే జీవన్ విమోక్ష్యతే. రావణుడు రసాతలములో ప్రవేశించిన, పాతాళములో ప్రవేశించిన, బ్రహ్మదేవుని లోకమునకు వెళ్ళినా నేను ఆతనిని ప్రాణాలతో విడువను. అహత్వా రావణం సంఖ్యే సపుత్రజన బాంధవం అయోధ్యాం న ప్రవేక్ష్యామి త్రిభిస్త్రైర్భ్రాతృభిశ్శపే. యుద్ధములో రావణుణ్ణి వాని పుత్ర పరివార బంధువులతో సహా చంపకుండా అయోధ్యలో ప్రవేశించను. నా ముగ్గురు సోదరుల మీద ఒట్టు పెట్టి చెప్పుచున్నాను. శ్రుత్వా తు వచనం తస్య రామస్యాక్లిష్టకర్మణః శిరసా వంద్య ధర్మాత్మా వక్తుమేవ ప్రచక్రమే. ధర్మాత్ముడైన విభీషణుడు శ్రమపడకుండా పనులు సాధించు ఆ రాముని మాటలు విని తల వంచి నమస్కరించి మాటలాడుటకు ఉపక్రమించెను. రాక్షసానాం వధే సాహ్యం లంకాయాశ్చ ప్రదర్శనే కరిష్యామి యథా ప్రాణం ప్రవేక్ష్యామి చ వాహినీం. లంకను ముట్టడించి రాక్షసులను చంపుటకు సహాయము చేసెదను. నా శక్తిని అనుసరించి శత్రు సైన్యములో ప్రవేశించి యుద్ధము కూడా చేసెదను. ఇతి బ్రువాణం రామస్తు పరిష్వద్య విభీషణం అబ్రవీల్లక్ష్మణం ప్రీతః సముద్రాజ్జలమానయా. రాముడు సంతోషించి ఈ విధముగా పలుకుచున్న విభీషణుని కౌగిలించుకొని లక్ష్మణునితో ఇట్లు పలికెను: సముద్రము నుండి జలము తీసుకొని రమ్ము. తేన చేమం మహాప్రాజ్ఞమభిషించ విభీషణం రాజానం రక్షసాం క్షిప్రం ప్రసన్నే మయి మానదా. ఇతరుల గౌరవమును పెంచు ఓ లక్ష్మణ, మహాబుద్ధిశాలి అయిన ఈ విభీషణుణ్ణి ఆ జలముతో వెంటనే రాక్షసరాజునుగా అభిషేకించుము, నేను సంతోషించెదను. ఏవ ముక్తస్తు సౌమిత్రిరభ్యషించద్విభీషణం మధ్యే వానరముఖ్యానాం రాజానం రాజశాసనాత్. లక్ష్మణుడు రాముని మాటలు విని వానర నాయకుల మధ్య రాముని ఆజ్ఞ ప్రకారము ఆ విభీషణుని రాక్షస రాజునుగా అభిషిక్తుని చేసెను. తం ప్రసాదం తు రామస్య దృష్ట్వా సద్యః ప్లవంగమాః ప్రచుక్రుశుర్మహాత్మానం సాధు సాధ్వితి చాబ్రువన్. వానరులు రాముడు వెంటనే చూపిన అనుగ్రహమును చూచి సంతోషముతో ధ్వని చేయుచు బాగు బాగు అని ఆ మహాత్ముడైన రాముణ్ణి ప్రశంసించిరి. అబ్రవీచ్చ హనూమాంశ్చ సుగ్రీవశ్చ విభీషణం కథం సాగరమక్షోభ్యం తరేమ వరుణాలయం సైన్యైః పరివృతాః సర్వే వానరాణాం మహౌజసాం. హనుమంతుడు, సుగ్రీవుడు గొప్ప తేజస్సుగల ఈ వానరులతో కలిసి మనము అందరము క్షోభింపశక్యము కాని వరుణదేవ నివాసస్థానమైన సముద్రమును దాటుట ఎట్లు అని విభీషణుని అడిగిరి. ఉపాయైరభిగచ్ఛామ యథా నదనదీపతిం తరేమ తరసా సర్వే ససైన్యా వరుణాలయం. పశ్చిమాభిముఖముగా ప్రవహించే నదములకు పూర్వాభిముఖముగా ప్రవహించే నదులకు పతి అయిన ఈ సముద్రమును సైన్య సహితులమైన మనము అందరము బలముతో దాటుటకై ఉపాయములతో సమీపించెదము. అట్టి ఉపాయములు చెప్పుము. ఏవ ముక్తస్తు ధర్మాత్మా ప్రత్యువాచ విభీషణః సముద్రం రాఘవో రాజా శరణం గంతుమర్హతి. ధర్మాత్ముడైన విభీషణుడు వారి మాటలు విని ఇట్లు పలికెను. రాజైన రాముడు సముద్రమును శరణు పొందుట మంచిది. ఖనిత సగరేణాయమప్రమేయో మహోదధిః కర్తుమర్హతి రామస్య జ్ఞాతేః కార్యం మహోదధిః. తెలియ శక్యము కాని ప్రమాణము గల ఈ మహాసముద్రమును రాముని పూర్వీకుడైన సగరుడు త్రవ్వించినాడు. అందుచేత ఇతడు బంధువైన రాముని కార్యమును చేయగలడు. ఏవం విభీషణేనోక్తో రాక్షసేన విపశ్చితా ఆజగామాథ సుగ్రీవో యత్ర రామః స లక్ష్మణః. పిమ్మట సుగ్రీవుడు పండితుడైన విభీషణుని మాటలు విని రామలక్ష్మణులున్న చోటికి వచ్చెను. తతశ్చాఖ్యాతు మారేభే విభీషణవచ శుభం సుగ్రీవో విపులగ్రీవ సాగరస్యోపవేశనం. పిదప విశాలమైన కంఠము గల సుగ్రీవుడు విభీషణుడు చెప్పిన శుభమైన వచనమును రాముడు సాగరమును ఉపాసించవలెను అను విషయమును చెప్పెను. ప్రకృత్యా ధర్మశీలస్య రామస్యాస్యాప్యరోచత సలక్ష్మణం మహాతేజాః సుగ్రీవం చ హరీశ్వరం సత్క్రియార్థం క్రియాదక్షం స్మితపూర్వమభాషత. సహజముగా ధర్మస్వభావుడైన రామునకు కూడా అది నచ్చెను. మహాతేజశాలి అయిన ఆ రాముడు విభీషణుని మాటలు ఆదరించుచు లక్ష్మణునితోనూ పనులలో సమర్థుడు వానర ప్రభువు అయిన సుగ్రీవునితోనూ చిరునవ్వు నవ్వుచు ఇట్లు పలికెను. విభీషణస్య మంత్రోయం మమ లక్ష్మణ రోచతే సుగ్రీవః పండితో నిత్యం భవాన్ మంత్ర విచక్షణః.
ఉభాభ్యాం సంప్రధార్యార్థం రోచతే యత్తదుచ్యతాం. ఓ లక్ష్మణ, విభీషణుని ఈ ఆలోచన నాకు నచ్చినది. సుగ్రీవుడు పండితుడు, నీవు ఎల్లప్పుడూ ఆలోచనలలో సమర్థుడవు. మీరిద్దరూ నిర్ణయించి మీకేది ఇష్టమో చెప్పుడు. ఏవముక్తౌ తతో వీరావుభౌ సుగ్రీవ లక్ష్మణౌ సముదాచార సంయుక్తమిదం వచనమూచతుః. వీరులైన రామలక్ష్మణులిద్దరూ రాముని మాటలు విని వినయపూర్వకముగా ఇట్లు పలికిరి. కిమర్థం నౌ నరవ్యాఘ్ర నరోచిష్యతి రాఘవా విభీషణేన యత్తూక్తమస్మిన్ కాలే సుఖావహం. నరులలో శ్రేష్ఠుడవైన ఓ రామా, ఈ సమయమునందు సుఖమును కలిగించు అనగా ఇప్పుడు అనుకూలమైన విభీషణుని వాక్యము మాకు మాత్రము ఇష్టము కాకుండునా. అబద్ధ్వా సాగరే సేతుం ఘోరేస్మిన్ వరుణాలయే లంకా నాసాదితుం శక్యా సేంద్రైరపి సురాసురైః. వరుణదేవుని నివాసస్థానమైన ఈ భయంకర సముద్రము మీద సేతువును కట్టకుండగా ఇంద్రునితో కూడిన సురాసురులు కూడా లంకలో ప్రవేశింపజాలరు. విభీషణస్య శూరస్య యథార్థం క్రియతాం వచః అలం కాలాత్యయం కృత్వా సాగరాయ నియుజ్యతాం. యథా సైన్యేన గచ్ఛామ పురీం రావణ పాలితాం. శూరుడైన విభీషణుడు చెప్పినట్లు చేయుము, ఆలస్యము చేయవద్దు. సైన్యముతో లంకాపురిలో ప్రవేశించుటకు వీలు కల్పించుటకై సముద్రుని ఆదేశించుము. ఏవ ముక్తః కుశాస్తీర్ణే తీరే నదనదీపతేః సంవివేశ తదా రామో వేద్యామివ హుతాశనః. రాముడు వారి మాటలు విని సముద్ర తీరమునందు కుశలు అనగా దర్భలు పరచుకొని వాటిపై వేదిలో అగ్నివలె శయనించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ఏకోనవింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.